భక్తుణ్ణి ఏకకాలంలో శ్రీరాముడు తులసీదాసు ప్రతిరోజు సాయంత్రం రామాయణ ప్రవచనం ఉండేవారు హనుమంతుల వారు ఓ వృద్ధమానవుని రూపంలో ఆ చివరి వరుసలో కూర్చుని వింటుండేవారు ఓ రోజు తులసీదాసుగారు సుందరకాండ చెబుతూ హనుమంతుడు లంకలో ఓ తోటలో తెల్లని పూలను చూచెను అని చెప్పారు హనుమంతుడు ఉల్లిక్కిపడి అరే నేను చూచింది ఎర్రని పూలు కదా అనుకుని సర్లే సభ అంతా ఖాళీ అయిపోయాక దాసుగారికి చెబుదాం అని మిన్నకుండిపోయారు ప్రవచనం అయిపోయింది సభంతా ఖాళీ అయిపోయింది వృద్ధమానవుని రూపంలో ఉన్న హనుమ చెంతకు చేరి అయ్యా దాసుగారు హనుమంతుల వారు చూచింది తెల్లని పూలు కాదండి ఎర్రని పూలు అన్నాడు కాదు హనుమంతుల వారు చూచింది తెల్లని పూలే అన్నాడు స్థిరంగా కాదు ఎర్రనివి అన్నాడు ఆ వృద్ధుడు స్వరం పెంచి కాదు తెల్లనివి దాసుగారు పట్టు వదలలేదు ఇక లాభం లేదనుకుని హనుమంతుల వారు తన నిజరూపంతో దర్శనమిచ్చి నేనెవరనుకున్నావు నేను హనుమాన్ స్వయంగా ఆ తోటలో పూలను చూచిన వాణ్ణి నేను చూచింది ఎర్రని పూలే అన్నాడు హనుమా మీకు సహస్రాధిక వందనములు మీ దర్శనం రామదర్శనానికి శుభ సూచకం మీరు చూచింది తెల్లని పూలే అన్నారు దాసు చిరునవ్వుతో ఒళ్ళు మండింది హనుమాన్కు హనుమ రాముణ్ణి ప్రార్థించాడు రాములు వారు ప్రత్యక్షమయ్యారు ప్రత్యుత్తులిద్దరూ రామునికి నమస్కరించుకున్నారు హనుమ ఏంటి విషయం అడిగారు రాములవారు చూడు రామా నేను లంకలో చూసింది ఎర్రని పూలైతే ఈ దాసు తెల్లని పూలు అంటున్నాడు అన్నాడు చిన్నపిల్లవాడిలాగా చిరునవ్వుతో అవును హనుమ నీవు తెల్లని పూలే అన్నారు హే రామా మీరు కూడా దాసుపక్షం అయిపోయారా అన్నారు విచారంగా లేదు హనుమ నీవు చూచింది తెల్లని పూలే కాని రావణునిపై ఆగ్రహంతో ఉన్న నీ కళ్ళు ఎరుపెక్కి ఆ తెల్లని పూలు ఎర్రగా కనపడ్డాయి అంతే అని తీర్పు తీర్చారు రాములవారు ఇద్దరు సంతోషించారు హనుమ దాసుగారిని ఆత్మీయంగా కౌగలించుకున్నారు రాములవారు వారు మాయమైపోయారు అందుకే అంటారు దృష్టిని బట్టే సృష్టి దర్శనమని